Hi, welcome to hashtag. నేను మనోజ్. ముంబై నటి కాదంబరి జెత్వాని కేసు మరో సంచలనం అవబోతుంది. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరకు చూడండి, మీకు ఒక బెస్ట్ కంటెంట్ ఇస్తా. సో జత్వానీ కేసులో వైసీపీ కీలక నేత చుట్టూ ఉచ్చు బిగుస్తుందా? ఆ దిశగా ఏపీ పోలీసు చర్యలు ప్రారంభించిందా? కుక్కల విద్యాసాగర్ అరెస్టు రిమాండ్లో అదే విషయాన్ని స్పష్టం చేసిందా? అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. జరుగుతున్న పరిణామాలు అలానే ఉన్నాయి కూడా. సో కుక్కల విద్యాసాగర్ అరెస్ట్ జరిగింది. అటు తర్వాత ముగ్గురు ఐపీఎస్ అధికారులు, ఇంకా ఐసీఓ మరో ఎస్ఐ పేరును కూడా ప్రస్తావించారు. వారి పేర్లను రిమాండ్ రిపోర్ట్లో స్పష్టం చేశారు. అయితే ఇదంతా అత్యున్నత ఆదేశాల ప్రకారం చేశారని చెప్పుకొచ్చారు. అంటే అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. అత్యున్నత ఆదేశాలంటే నాటి ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో జరిగాయన్నమాట. సో ఇదంతా చెప్పకనే చెప్తున్నారంటే అంటే త్వరలో నాటి ప్రభుత్వ ప్రజల్లో ఒకరి పాత్ర బయటపడుతుందన్నమాట. అసలు ఈ కేసు ప్రారంభమైంది ముంబైలో ఓ పారిశ్రామికవేత్త కుమారుడితో బాంబే నటి కాదంబరి జత్వాని ప్రేమను సాగించింది. సో అది పెళ్లి వరకు వెళ్ళేసరికి పారిశ్రామికవేత్త కుటుంబం నుంచి అభ్యంతరాలు వచ్చాయి. సో ఆబ్వియస్గా నటి అనేసరికి కొంచెం ఎవరైనా పారిశ్రామికవేత్తలు కొంచెం వెనక ముందు ఆలోచిస్తారు. దీంతో బాధితురాలు పోలీసులను ఆశ్రయించింది. అయితే ఈ కేసు విషయంలో ఎలా ముందుకెళ్లాలో తెలియక ఏపీ ప్రభుత్వ పెద్దలను ఆశ్రయించారు పారిశ్రామికవేత్త. సో ఆయనకు నాటి పెద్దలతో సన్నిహిత సంబంధాలు ఉండటం, మాఫియా తరహాలో ఈ ఘటన ముగింపు పలకాలని భావించడం, అందుకు పోలీసు ఉన్నతాధికారులను వినియోగించుకోవడం జరిగిందన్నది ప్రధాన ఆరోపణ. సో కుక్కల విద్యాసాగర్ అనే వైసీపీ నేత కేవలం పావు మాత్రమే. ముంబై నటి కాదంబరి జత్వానితో ఆయనకు పరిచయం ఉంది. దానిని భూ వివాదంగా మార్చి చూపే ప్రయత్నం చేశారు. తర్వాత ఆమె వ్యక్తిగత జీవితాన్ని టార్గెట్ చేశారు. ఆమె క్యారెక్టర్పై నిందలు కూడా వేశారు. చివరకు తప్పుడు కేసుల్లో రిమాండ్కి పంపారు, వెంటాడి భయపెట్టారు. ఈ మొత్తం ఎపిసోడ్ ప్రభుత్వ పెద్దల్లో ఒకరు ప్రత్యక్షంగా పాలు పంచుకోగా ముగ్గురు పోలీసు ఉన్నతాధికారులు ఆదేశాలు ఇచ్చారు. కింది స్థాయి సిబ్బంది పాటించారు. అయితే సదరు పారిశ్రామికవేత్త నాడు ఏపీ కీలక ప్రభుత్వ పెద్దను కలవడం, ఆయన ఆదేశాల మేరకు సకల శాఖ మంత్రి రంగంలో దిగడం, ఆయన ఆదేశాల మేరకు ఆ ముగ్గురు ఐపీఎస్ అధికారులు పావులు కదపడం, బాంబే నుంచి విజయవాడ తీసుకురావడం వంటివి చకచకా జరిగిపోయాయి. సో వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ అరెస్ట్ అయ్యారు. ముగ్గురు పోలీసు అధికారులపై సస్పెన్షన్ వేయబడింది. రిమాండ్ రిపోర్ట్లో సైతం వారి పేరు ప్రస్తావనకు వచ్చింది. సో దిగువ స్థాయి సిబ్బందిపై చర్యలకు ఉపక్రమించారు. ఇక ఉన్నది వైసీపీ కీలక నేత అని ప్రచారం సాగుతుంది. అంటే త్వరలో సంచలనం జరగబోతుందన్నమాట. సో రిమాండ్ రిపోర్ట్లో ఒక పెద్ద హస్తం అయితే ఉందని మొదటి నుంచి కూడా hashtagu చెప్తుంది. వాస్తవానికి అది ఎవరనేది మరికొద్ది రోజుల్లోనే తేటతెల్లమవుతుంది. సో ఆ పెద్ద హస్తం ఎవరని మీరు అనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.